భారతదేశంపై ట్రంప్ చేస్తున్న సుంకాలకు వ్యతిరేకంగా కర్నూలు జిల్లా వ్యాప్తంగా వివిధ మండలాలలో రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ట్రంప్ దిష్టిబొమ్మలను, ట్రంప్ చిత్రపటాలను దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు. ట్రంప్ ఉగ్ర సుంకాలను వ్యతిరేకించి భారతదేశ వ్యవసాయ రంగాన్ని కాపాడుకుందామని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. సోమవారం ఉగ్ర సుంకాలను వ్యతిరేకించాలని, వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవాలని దేశవ్యాప్తంగా రైతు, వ్యవసాయ కార్మిక, కౌలు రైతు సంఘాలు పిలుపులో భాగంగా కర్నూలు జిల్లాలో జిల్లా వ్యాప్తంగా అనేక సెంటర్లలో ట్రంప్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు పి హనుమంతు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు వీరశేఖర్, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కె వెంకటేశులు, నాయకులు మల్లయ్య, ఈరన్న, వ్యాకాసం నాయకులు బాలకృష్ణ మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా జరిగిన కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి ఏ కృష్ణ, రైతు సంఘం నాయకులు ఈ తాండ్రపాడు గ్రామ సర్పంచ్ బాలపీర, సిఐటియు నాయకులు హుసేనయ్య, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు డి రాఘవేంద్ర, రైతు నాయకులు ఇస్మాయిల్, రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కోటకొండ సూరి, జిల్లా నాయకులు గొందిపర్ల మాజీ సర్పంచ్ జి ఆంజనేయులు, రైతు సంఘం జిల్లా నాయకులు మధు, సిఐటియు మండల అధ్యక్షులు షాజహాన్ మరియు రైతులు, కూలీలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
3% అట్లాగే కంటిన్యూ చేస్తేనే మన భారతదేశంలో ఉన్నటువంటి రైతులకి ఉపయోగపడుతుంది. లేకపోతే దిగుబడి చేసుకునే ప్రతి పంట, ఇప్పుడు జీడిపప్పు కానీ, అట్లాగే పత్తి మీద, అట్లాగే వీటి మీద మనం సుంకాలు రద్దు చేస్తే భారతదేశంలో పండించే రైతులు నష్టపోతారు. ఇప్పుడే ఉన్నటువంటి 6-7 వేలు ఉన్నటువంటి పత్తి 4,000 కూడా రావచ్చు భవిష్యత్తులో. దానికోసమే మనం మోడీ గారికి విన్నవించుకుంటున్నాము, భవిష్యత్తులో అమెరికా మీద విధించినటువంటి సుంకాలు అట్లాగే కంటిన్యూ చేయాలని మేము రైతు సంఘంగా ఈరోజు ట్రంప్ దిష్టి బొమ్మను దగ్ధం చేయడం జరిగింది కోతాళంలో.
అధ్యక్షత వహించిన హుస్సేనయ్య గారు, మన గ్రామ సర్పంచ్ బాలపీర గారు, మన రైతు సంఘం జిల్లా నాయకులు ఆంజనేయులు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అట్లే గ్రామ సోదరులు సోదరీమణులు అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు దీపావళి పండుగ. దీపావళి పండుగ రోజు అందరూ టపాకాయలు కాలుస్తాం. దేనికి టపాకాయలు కాలుస్తాం? ఆ రోజు నరకాసురుని యొక్క బాధల వల్ల, నరకాసురుని యొక్క వేదనల వల్ల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే
సైకిల్ సైకిల్ సైకిల్
శ్రీకృష్ణుని భార్య సత్యభామ నరకాసురుని వధించింది. ఆ రకంగా ప్రజలందరినీ కాపాడింది అనేది మనకు పురాణాల్లో చెప్తారు. అంటే ప్రజలను కాపాడేందుకోసం నరకాసురుని వధించిన రోజును సూచికగా అందరూ టపాకాయలు కాల్చుకొని, దీపాలు వెలిగించుకొని ఆనందంతో సంతోషంతో పండుగ చేసుకుంటారు. సరిగ్గా అట్లాంటి నరకాసురుడు ఈరోజు మన భారతదేశ ప్రజలకు ట్రంప్ రూపంలో నరకాసురుని యొక్క రూపం మనకు కనిపిస్తుంది. ఆ రోజు ప్రజలకు ప్రమాదకరంగా నరకాసురుడు ఉంటే, ఈ రోజు మన భారత ప్రజలకు ప్రమాదకరంగా ఈ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యొక్క విధానాలు ఈరోజు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అమెరికా దేశంలో ట్రంప్ అధ్యక్షుడు అయిన తర్వాత.